గీతలో చెప్తాడు, స్వామివారు చెప్తారు, మీరు ఈ లోకంలో చాలా భోగాలున్నాయి, ఈ లోకంలో చాలా భోగాలున్నాయి, స్వర్గలోకం చాలా మంది స్వర్గానికి వెళ్ళిపోవాలి, స్వర్గానికి అక్కడ మిఠాయి అయితే తినొచ్చని ఉంటారు. చాలా మంది స్వర్గానికి వెళ్ళిపోవాలి, స్వర్గానికి వెళ్ళిపోవాలి అంటే అక్కడ భోగాలు ఉన్నాయి. అక్కడ ఏమున్నాయి? భోగాలు ఉన్నాయి. ఈ లోకంలో సుఖాలు అనిపించాలి. కానీ కొంతమంది చనిపోయిన తర్వాత భోగాలని ఇక్కడ పుణ్యం చేసుకోండి, చనిపోయిన తర్వాత భోగాలు అనిపించవచ్చు అని చెప్తారు. ఇక్కడ మీరు పుణ్యం చేసుకోండి, అది క్యాష్ బేరం కాదు. ఇక్కడ మీరు పుణ్యం చేసేసుకోండి, మీరు చనిపోయిన తర్వాత మీరు అందరూ స్వర్గంలోకి వెళ్ళిపోతారు, అక్కడ ఎన్నో భోగాలు ఉన్నాయి, అవన్నీ అనిపించవచ్చని భగవంతుడు అన్నాడు గీతలో. ఏమని చెప్పారంటే, ఇక్కడే ఉన్నాయి భోగాలు స్వర్గంలో కూడా ఉన్నాయి. చనిపోయిన తర్వాత కూడా కొన్ని భోగాలు ఉన్నాయి. ఈ జీవుడు అనిపిస్తాడు, ఇంకో శరీరం ఈ శరీరం ఇక్కడ ఖాళీ చేస్తాడు శ్మశానంలో, ఇంకో శరీరం ధరించి వాడు అనిపిస్తాడు. అనిపించడం వదిలేయండి. ఈ లోకంలో ఉన్న భోగాల మీద కానీ, మీరు పురాణంలో చదువుతున్నారు కదా స్వర్గలోకం ఇన్ని భోగాలు ఉన్నాయని, ఆ భోగాల గురించి కానీ ఈ భోగాల గురించి కానీ దాని తాలూకు తలంపు ఉంటే మీకు ఆత్మజ్ఞానం కలగదన్నాడు. అనుభవించక్కర్లేదట. అదే అనుభవించక్కర్లేదు, మనస్సు ఇక్కడ వాళ్ళకి ఇంకా ఆత్మజ్ఞానం కలగదన్నాడు. మీ మనస్సు ఇంకా లోపలికి ఎవరు తోలుకెళ్ళారు, మీ మనసుని ఎవరికి తోలుకెళ్ళారు అంటే స్వర్గంలో కూడా చాలా భోగాలు ఉన్న మాట నిజం. కృష్ణుడు అన్నాడు, నీ హృదయంలో ఉన్న దేవుని చూడటం నీకు ఇష్టం లేదు, ఆ నారాయణ దర్శించడానికి ఇష్టం లేదు, అంతర్యామిగా ఉన్న నారాయణ ఇష్టం లేదు. చాలా గొప్ప గొప్ప లోకాలు ఉన్న మాట నిజమే. ఎన్ని లోకాలకి వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ భూమి మీదకి సిద్ధం కావాల్సిందే. నీ గమ్యం తెలియటం లేదు. ఎన్ని లోకాలకు వెళ్ళినా ఎన్ని భోగాలు అనిపించి నీకు పునర్జన్మ తప్పదు. మళ్ళీ ఎత్త మీదకి రావాల్సిందే, మళ్ళీ సాధన చేసుకోవాల్సిందే. అక్కడ అనిపించిన భోగాలను ఇక్కడ వాసనల కింద ఏర్పడతా, మళ్ళీ ఇటు తొలగించుకుంటేనే కానీ నీకు ఆత్మజ్ఞానం కలగదు. The body itself is sin. అది బాడీ sin.